విద్యుత్ శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులను రెన్యువల్ చేయాలని, డిఏలను చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ state power employees joint action committee ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. అనంతపురం జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ వద్ద ఆంధ్రప్రదేశ్ state power employees joint action committee ఉమ్మడి అనంతపురం జిల్లా ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయం వద్ద కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయాలని కలెక్టరేట్ వద్ద ఆంధ్రప్రదేశ్ state power employees joint action committee ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా power employees joint action committee సభ్యుడు పావురాల సీనయ్య తదితరులు మాట్లాడుతూ ఉమ్మడి అనంతపురం జిల్లాలో విద్యుత్ శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే చెల్లించాలని, కాంట్రాక్ట్ ఉద్యోగులకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, వీటన్నింటిపైన నేడు కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టి కలెక్టర్కు వినతి పత్రం అందజేయటం జరిగిందని, ఈ సమస్యను పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున ప్రభుత్వంపై పోరాటం చేసేందుకు కూడా వెనుకాడబోమని విద్యుత్ శాఖ నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు, విద్యుత్ శాఖలో పనిచేస్తున్న వారందరూ పాల్గొన్నారు.
లేండి. నా పేరు పావురాల సీనయ్య, త్రీ ట్వంటీ సెవెన్ అనుబంధ సంస్థ B two eight four one రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఈరోజు మేము రోడ్డుపైకి వచ్చినామంటే యాజమాన్యము ప్రభుత్వము మమ్మల్ని గుర్తించలేక ఈ పొద్దు ఈ రోజుకి ఏడవ రోజు ఇంతమంది జనా రాష్ట్రం జిల్లాలో ఉన్నటువంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు, రెగ్యులర్ ఎంప్లాయీస్లు పవర్ జేఏసీ రోడ్డు మీద ఎక్కిందంటే యాజమాన్యం యొక్క మొండి వైఖరి వల్ల మా కార్మికులు రోడ్డు మీదకి ఎక్కినారు. మేము దెబ్బ దెబ్బలుగా కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయాలని చెప్పేసి రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పద్దెనిమిదిలోను ఉద్యమాలు చేసినాం. ఉద్యమాలు చేసినప్పుడు కూడా మేమేం గొంతమ్మ కోరికలు అడగలేదు. మన భారతదేశము అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును బట్టి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. యాజమాన్యం కూడా మిమ్మల్ని రెగ్యులర్ చేస్తామని నోటి మాట చెప్పినప్పుడు పేపర్ మూలకంగా మాకు ఇంతవరకు అమలు చేయలేదు. మేము ఈరోజు మా పవర్ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు కలెక్టర్ ఆఫీసు దగ్గరికి శాంతియుత ర్యాలీ చేసినాం. తర్వాత మా పవర్ జేఏసీ కార్యాచరణను బట్టి తదుపరి కార్యక్రమం ఇరవై ఐదో తారీఖున మేమంతా చర్చించిన తర్వాత మా కాన్ మా జేఏసీ అంత పిలుపు మేరకు రోడ్డు పైకి రావడం జరుగుతుంది. రోడ్డు పైకి వచ్చి ప్రభుత్వానికి, యాజమాన్యానికి మా యొక్క ఐక్యత ఏమో, మా యొక్క బలం ఏమో నిరూపిస్తామని ఈ సభామూర్ఖంగా తెలియజేస్తున్నాం. మేము కోరికినది కోరికలు రెగ్యులర్గా ఎంప్లాయీస్కి రావాల్సినటువంటి నాలుగు డిఎల్ను పెండింగ్ పెట్టినారు. కాంట్రాక్ట్ కార్మికులకు రావాల్సినటువంటి అరియర్స్ను కూడా ఇంతవరకు చెల్లించలేదు. మా యొక్క కోరికలను ప్రభుత్వం దృష్టికి మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ ప్రింట్ మీడియా ద్వారా మా మా యొక్క కోరికలను మీరు ప్రభుత్వానికి తెలియజేస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. ప్రధానమైన డిమాండ్లను మేము అడిగి ఉన్నాం. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నటువంటి కార్మికులకు ఈరోజు జీతాలే ఎక్కువ ఉంటున్నాయి. కానీ రిటైర్డ్ అయిన తర్వాత ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పెన్షన్ కంటే, ఎన్టీఆర్ భరోసా కంటే తక్కువ ఉన్నటువంటి పెన్షను మా కార్మికులు తీసుకుంటున్నారు. పదహైదు వందల పెన్షన్ అంటే ఇది ఏమన్నా న్యాయమా? ఈరోజు వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, అవ్వాతాతలకు నాలుగు వేలు ఇస్తున్నటువంటి ప్రభుత్వము మేము కూడా ప్రజలను ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభు ప్రజలకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నటువంటి కాంట్రా రెగ్యులర్ కార్మికులను మమ్మల్ని కూడా గుర్తించి మా ప్రధానమైన డిమాండ్లను ఈపీఎఫ్ టు జీపీఎఫ్ నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి, దానిని అమలు చేయాలి. తర్వాత రూల్స్, కొత్త రూల్స్ను కూడా దాన్ని కూడా రద్దు చేసి అలాగే గ్రేడ్ టూ జేఎల్ఎంలు కూడా ప్రమోషన్ ఇచ్చి కాంట్రాక్టు కార్మికులను దశల వారీగా, మీరు దశల వారీగా అంటున్నారు కదా, మీకు ఏ విధంగా తోస్తే ఆ విధంగా మా కార్మికులను రెగ్యులర్ చేసి మీరు కూడా యాజమాన్యము ప్రభుత్వము మమ్మల్ని కళ్ళు కళ్ళు తెరిచి మమ్మల్ని గుర్తించి ఈరోజు రాష్ట్రం మొత్తము ఇరవై మూడు జిల్లాల్లో ఈ కార్యాచరణ జరుగుతుంటున్నది. ఈ రోజుకే ప్రభుత్వానికి మా యొక్క దెబ్బ తెలిసింది, యాజమాన్యానికి కూడా మా దెబ్బ తెలిసింది. కాబట్టి ఈ ఈ ఈ రిపోర్టును స్వీకరించి అలాగనే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా ప్రభుత్వానికి మా యొక్క విన్నపములను చేరదీసి మాకు న్యాయమైన కోరికలను తీర్చవలసిందిగా.